బంగారం ధర మళ్లీ భగ్గుమంది. గోల్డ్ 1,28,000 రూపాయల వైపు పరుగులు తీస్తోంది. ఇవాళ తులం గోల్డ్ రేట్ ఏకంగా 2,470 రూపాయలు పెరిగింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 1,27,850 రూపాయలు పలుకుతోంది. 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాముల ధర 1,14,950 రూపాయలుగా ఉంది. మరోవైపు వెండి కూడా ఫాస్ట్ గా పరుగులు తీస్తోంది. ఇవాళ మరో 5,000 పెరిగిన కిలో వెండి ధర 2 లక్షల రూపాయల మార్కు వైపు దూసుకుపోతుంది. ఇవాళ హైదరాబాద్ లో కేజీ సిల్వర్ రేటు 1,92,000 రూపాయలుగా ఉంది. మనం చూస్తున్నాం గోల్డ్ రికార్డు ధరతో దూసుకుపోతుంది. తులం బంగారం ధర 1,27,850 రూపాయలు పలుకుతోంది. గోల్డ్ రోజు రోజుకు పెరుగుతోంది. బంగారానికి రెక్కలొచ్చాయని చెప్పాలి. మనం చూడొచ్చు, ఈ రోజు ఏకంగా తులం బంగారం 1,27,850 రూపాయలకు చేరింది. ఇంకా గోల్డ్ రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి నిపుణులైతే అంచనా వేస్తున్నారు. ఇక దంతేరాస్ ముందుండటంతో దేశీయ మార్కెట్లలో గోల్డ్ రేట్స్ ఇప్పట్లో తగ్గే పరిస్థితి కనిపించట్లేదు. అంతర్జాతీయ పరిణామాలు, రీటైల్ మార్కెట్లో గోల్డ్కు డిమాండ్తో బంగారం ధర అంతకంతకు పెరుగుతూ సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. ఈ శనివారం దంతేరాస్ ఉండటంతో దేశవ్యాప్తంగా గోల్డ్ రేటు మరింత పెరిగే అవకాశం ఉందని కమాడిటీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. మరోవైపు ప్రొద్దుటూరు మార్కెట్లో ఇప్పటికే ప్యూర్ గోల్డ్ 1,30,000 మార్కును అధిగమించింది. గోల్డ్ ఈటీఎఫ్లు, కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లతో బంగారం ధర రికార్డు స్థాయిలో పరుగులు పెడుతోందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఈ ఏడాది చివరి నాటికి గోల్డ్ రేటు 1,50,000 మార్కును చేరొచ్చని వారంతా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేటు $4,100 చేరువలో ఉండటంతో దేశీయ మార్కెట్లో బంగారం ధర అంతకంతకు పెరుగుతోంది. ఈ వారాంతరానికి గ్లోబల్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ ధర $4,200 చేరుకునే అవకాశం ఉందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. అమెరికాలో షట్డౌన్ ఎత్తివేతపై అనిశ్చితి ఉండడం, యుఎస్ చైనా ట్రేడ్ వార్ పరిణామాలతో బంగారంపై ఇన్వెస్ట్ చేసేందుకు ఇన్వెస్టర్లు ఆసక్తి చూపుతున్నారు. దీంతో గోల్డ్ ఈటీఎఫ్లకు డిమాండ్ ఒక్కసారిగా పెరిగింది. సెప్టెంబర్లో గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడులు భారీగా పెరిగాయి. ఆగస్టులో గోల్డ్ ఈటీఎఫ్ 2,190 కోట్ల పెట్టుబడులు రాగా సెప్టెంబర్లో ఈ విలువ 4 రెట్లు పెరిగింది. గత నెలలో గోల్డ్ ఈటీఎఫ్లో ఇన్వెస్టర్లు 8,363 కోట్ల రూపాయలను ఇన్వెస్ట్ చేశారు. రానున్న దీపావళి పర్వదినంతో పాటు పెళ్లిళ్ల సీజన్తో దేశీయ మార్కెట్లలో పసిడికి మరింత డిమాండ్ ఉంటుందని బులియన్ వర్గాలు అంచనా వేశాయి.